హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చాక్లెట్లు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాగో వీడియో ఎండ్ వరకు చూడండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఈ వీడియో చూశాక మీరే అనుకుంటారు ఇంత ఈజీనా, అసలు బయట ఎందుకు కొన్నామో ఇన్నాళ్ళు అని. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్ని షుగర్ వాడకుండా బెల్లంతోనే చేసుకోవచ్చు. సో పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఇవి డైరీ మిల్క్కి ఏమాత్రం తీసిపోవు, అంత బాగుంటాయి. టేస్ట్ కూడా సేమ్ అదే ఫ్లేవర్తో ఉంటాయి. సో వీడియో అయితే చూసేద్దాము, చూసేయండి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. చూడండి, ఒక బైట్ చేసి చూపిస్తున్నాను, చాలా బాగున్నాయి. బయట కొన్నవి అంటే ఈజీగా నమ్మేస్తారు. సో ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఇక్కడ వన్ కప్ దాకా బటర్ తీసుకున్నాను. ఇంట్లో ఉన్న వెన్న తీసుకున్నాను. ఇది వెన్న డబల్ బాయిలింగ్ మెథడ్లో ఇలా కరిగించుకోవాలి. డైరెక్ట్ హీట్లో మాత్రం కరిగించుకోవద్దండి. సో ఇలా కరిగించుకున్న వెన్న ఒక కప్పు దాకా తీసుకోండి. అదే కప్తో హాఫ్ కప్ దాకా తురుముకున్న బెల్లాన్ని తీసుకోండి, లేకుంటే చిన్నగా కట్ చేసుకోండి. చిన్నగా కట్ చేసుకొని ఇలా బెల్లాన్ని అంతా బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా కోకో పౌడరు, చాలా అన్ని సూపర్ మార్కెట్లోనూ ఈజీగా దొరుకుతుంది. ఫోర్ టేబుల్ స్పూన్ దాకా కోకో పౌడర్ వేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ దాకా మిల్క్ పౌడర్ వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. చూపిస్తున్నట్టు విధంగా బాగా మిక్స్ చేసుకొని క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు బాగా కలుపుకోండి. ఈ విధంగా బీట్ చేస్తూ ఉంటే ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. ఒకవేళ ఈ కన్సిస్టెన్సీ రాకపోతే one or two tablespoons మీరు milk powder and cocoa powder వేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. మరి థిక్ బ్యాటర్ అవసరం లేదు. ఇలాంటి సిలికాన్ మౌల్డ్స్ ఈజీగా మీ డిమార్ట్లో కానీ అండ్ ఆన్లైన్లో కూడా ఈజీగా దొరుకుతాయి. ఇలాంటి సిలికాన్ మౌల్డ్స్లో వేసుకొని మనము చాక్లెట్స్ ప్రిపేర్ చేసుకోండి. మనం తీసుకున్న ఈ బ్యాటర్ అంతా, ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ అంతా కొద్ది కొద్దిగా ఇలా ఈ మౌల్డ్స్లోకి వేసుకొని అన్ని దానిలో స్ప్రెడ్ చేసేసుకోండి. నేను ఇక్కడ కొద్దిగా ప్లెయిన్ చాక్లెట్స్ వేసుకున్నాను, అంటే వే నట్స్ ఏమీ వేయకుండా వేసుకున్నాను. తర్వాత మీ దగ్గర ఉన్న నట్స్ వేసుకోండి. అవి ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. నట్స్ వేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. అందుకోసమే కొన్ని అలా కొన్ని ఇలా ప్రిపేర్ చేస్తాను. ఈ మిశ్రమాన్ని అంతా చాక్లెట్ మౌల్డ్లోకి వేసుకొని ఒక ఫోర్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చాక్లెట్స్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతాయి. సో ముందుగా తీసేసుకుంటే అస్సలు రావు. ఒకసారి ట్యాప్ చేసుకొని డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఫోర్ అవర్స్ పాటు. మా పిల్లలు అయితే చేసిన తర్వాత అస్సలు ఆగలేదు. చూడండి, వన్ అవర్ తర్వాత ఈ విధంగా వచ్చాయి, అస్సలు ఆగలేదు. ఎవ్రీ టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి చూస్తున్నారు. పిల్లలు లేనప్పుడైతే ఈ రెసిపీని ట్రై చేసి పిల్లలు వచ్చిన తర్వాత ఇవ్వండి, అస్సలు ఆగరు. అసలు షేప్ కూడా షేప్ అవుట్ అయిపోయాయి. మీరు ఇదే విధంగా ఫ్లేవర్లెస్ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. కోకోనట్ ఆయిల్ అలా, లేకుంటే రిఫైన్డ్ ఆయిల్. ఇవి కొంచెం టేస్ట్ అయితే బాగుండవు. గీతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు సేమ్ ప్రాసెస్లో. చూడండి, ఫోర్ అవర్స్ తర్వాత నెక్స్ట్ టైం ప్రిపేర్ చేసినవి చాలా బాగా షేప్ అవుట్ అవ్వకుండా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.